ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to ManamTv. నేను మీ పవన్ పేస్వాడ. భారత వైమానిక దళం తర్వాత ఇప్పుడు నావికా దళం కూడా రంగంలోకి దిగింది. అరేబియా సముద్రంలో మోహరించిన INS విక్రాంత్ కరాచీని లక్ష్యంగా చేసుకొని విధ్వంసం సృష్టించడం మొదలు పెట్టేసింది. నావికా దళం దాడి కారణంగా కరాచీ ఓడరేవుతో సహా నగరంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. కరాచీతో పాటుగా వర్మారా ఓడరేవులపై క్షిపణులు ప్రయోగించింది భారత నావికాదళం. రక్షణ వర్గాలు తెలిపిన సమాచారం ప్రకారం పాకిస్తాన్లోని కరాచీ, బర్మారా ఓడరేవులపై INS విక్రాంత్ నుండి అనేక క్షిపణులను ప్రయోగించింది భారత్. దీని కారణంగా రెండు ఓడరేవులలో భారీగా మంటలు చెలరేగాయి. ఈ దాడి కారణంగా రెండు ఓడరేవుల చుట్టూ కూడా దట్టమైన పొగ వ్యాపించింది. దీంతో ప్రజలు భయాందోళనకు గురై తీర ప్రాంతాలను వదిలి బంకర్ల లోపలికి పరుగులు తీశారు. ఇక పాకిస్తాన్ నావికా దళానికి కరాచీ, బర్మారాలో స్థావరాలు కూడా ఉన్నాయి. వారి ఉన్నతాధికారుల ప్రధాన కార్యాలయాలు, యుద్ధ నౌకలు, సబ్మరైన్ మోహరించిన ప్రదేశం కూడా ఇదే కావటం గమనార్హం. దీనిని లక్ష్యంగా చేసుకునే భారత్ రంగంలోకి దిగుతోంది. ఇక అరేబియా సముద్రంలో INS విక్రాంత్ గురించి పాకిస్తాన్ ఇప్పటికే వణికిపోతోంది. ఈ విమాన వాహక నౌకను మోహరించడం అంటే thirty MiG twenty nine K fighter జెట్లను over హెడ్గా మోహరించడమే. ఇది నీటిలో తేలే భారతదేశపు భారీ వైమానిక స్థావరం. ఈ విమాన వాహక నౌకతో పాటుగా అనేక డిస్ట్రాయర్లు, ఫ్రిగేట్లు, ఇంధనం నింపే నౌకలు, సబ్మెరైన్లు కూడా వీటితో పాటే ఉన్నాయి. ఈ యుద్ధ నౌకను ఢీ కొట్టడం అంటే దాదాపుగా అసాధ్యమని చెప్పవచ్చు. ఇక ఈ INS విక్రాంత్ ఒక్కసారి రంగంలోకి దిగితే పాకిస్తాన్ స్థావరాలు పూర్తిగా ధ్వంసం అయ్యే అవకాశం ఉంటుందని, వాటి మనుగడ సాగించడం కూడా కష్టతరమైందని పాకిస్తాన్ భయపడుతోంది. ఎందుకంటే దీనికి కారణం పాకిస్తాన్ దగ్గర ఒక్క విమాన వాహక నౌక కూడా లేకపోవటమే. ఈ నౌక MiG twenty nine K, Kamov thirty two, M H sixty R advanced light హెలికాప్టర్లతో సహా ముప్పై రకాల విమానాలు, హెలికాప్టర్లను మోసుకెళ్లగలిగే సత్తా కలిగి ఉంది. దీనితో పాటు ఇది తేలికపాటి యుద్ధ విమానాలను కూడా మోసుకెళ్లే సామర్థ్యం కలిగి ఉండటం విశేషం. ఇక విక్రాంత్ రక్షణ కోసం ఉపరితలం నుంచి గగనతలానికి దూసుకువెళ్లే బరాక్ ఎయిట్ క్షిపణులు, E L M double two four eight M F star వంటి అత్యాధునిక రాడార్లు కూడా ఉన్నాయి. INS విక్రాంత్ను శత్రు దుర్భేద్యంగా మార్చే క్యారియర్ బాటిల్ గ్రూప్ దాని వెంటే అంగరక్షకుల్లా మోహరించి ఉన్నాయి. ఇక ఈ గ్రూప్లో Kalvari class submarine, Kolkata class డిస్ట్రాయర్లు, తల్వార్ క్లాస్ ఫ్రిగేట్లు కూడా ఉన్నాయి. వీటన్నిటితో INS విక్రాంత్ సముద్రంలో ఓ భారీ కోటలా ముందుకు దూసుకు వెళ్తూ ఉంటే పాకిస్తాన్ సైనికుల గుండెల్లో దడ పుట్టిస్తోంది. అయితే ప్రస్తుతం కరాచీ, వర్మారా ఓడరేవులపై జరిగిన ఈ దాడులు పాకిస్తాన్ నావికా దళానికి తీవ్ర నష్టం కలిగించడమే కాకుండా భారతదేశపు సైనిక శక్తిని మరోసారి నిరూపించాయి. ప్రస్తుతం భారత నావికాదళ ఆపరేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది.